Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. మనకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ ఉంది, అందులో కూడా జాయిన్ కాండి. ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా అందులో కూడా అందుతాయి. ఇక్కడ టెట్కు సంబంధించిన రిజల్ట్ వచ్చింది, దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. అదేవిధంగా గెస్ట్ లెక్చరర్ పోస్టులకు సంబంధించిన దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. పాలిసెట్కు సంబంధించి తుది విడత కౌన్సిలింగ్, మెడికల్ యూజీ పీజీ పరీక్షల్లో జంబ్లింగ్ పెడతారట. బడి సంచి భారం భారం కావద్దు. ఇవన్నీ విషయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మళ్ళీ ఒకసారి వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. టెట్లో 59,692 మంది పాస్. పేపర్ 1లో 61.50%, పేపర్ 2లో 33.98% అర్హత. గతం కన్నా 2% పెరిగిన ఉత్తీర్ణత. తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష 59,692 మంది అర్హత సాధించారు. 2024తో పోలిస్తే ఈసారి 2% ఎక్కువ మంది అర్హత సాధించారు. జూన్ 18 నుంచి 30 వరకు 16 సెషన్లలో నిర్వహించిన టెట్ పరీక్ష ఫలితాలను మంగళవారం విద్యాశాఖ కార్యదర్శి యోగితారాణా విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యా డైరెక్టర్ నవీన్ నికోలస్, ఇతర అధికారులు పాల్గొన్నారు. పెరిగిన పాస్ శాతం. డిఎడ్ అర్హత గల పేపర్ 1 47,224 మంది రాయగా 29,043 మంది అర్హత సాధించారు. బిఎడ్ అర్హత గల పేపర్ 2లో మ్యాథ్స్ అండ్ సైన్స్ పేపర్కు 48,998 మంది రాయగా 17,574 మంది అర్హత సాధించారు. సోషల్ స్టడీస్ పేపర్కు 41,207 మంది రాయగా 13,075 మంది అర్హత సాధించారు. 2024లో రెండుసార్లు టెట్ నిర్వహించారు. రెండో విడత టెట్ పేపర్ 1లో 59.48% అర్హత పొందితే ఈసారి 61.50% అర్హత సాధించారు. పేపర్ 2లో 2024లో 31.21% అర్హత సాధిస్తే ఈసారి 33.98% అర్హత సాధించారు. టెట్ రిజల్ట్ వచ్చింది, మరి తర్వాత డిఎస్సి రావాలి. డిఎస్సిపై ఆశలు. టెట్ ఫలితాలు ప్రకటించడంతో ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టులపై నిరుద్యోగుల ఆశలు పెరుగుతున్నాయి. గత ఏడాది డిఎస్సిలో 10,000 పోస్టులు భర్తీ చేసిరు. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. ఈ సంవత్సరం 6,000 పోస్టులను భర్తీ చేస్తామని గత డిఎస్సి ఫలితాల సందర్భంగా ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వ పాఠశాలల్లో పదవి విరమణ పొందినవారు, ఖాళీగా ఉన్న పోస్టులు కలుపుకొని మొత్తం 10,000 ఖాళీలు ఉండవచ్చని అధికారులు లెక్కలు కడుతురు. ఇక్కడ చూడండి, మన గత టెట్ ఉత్తీర్ణత వివరాలు అయితే ఇచ్చారు. 2024 మార్చి 16 రోజు ఎగ్జామ్ నడిచింది. 73.92% పేపర్ 1, 32.32% పేపర్ 2.
2016 మే 22న 54.45% పేపర్ 1, 25.04% పేపర్ 2. 2017 జూలై 23లో 57.37% పేపర్ 1, 19.51% పేపర్ 2. 2022 జూన్ 12 32.68% పేపర్ 1, 49.64% పేపర్ 2. 2023 సెప్టెంబర్ 15 36.89%, 15.30%, ఇదే తక్కువ. 2024లో మేలో డిసెంబర్లో 67.13% మే, 34.18% పేపర్ 2. ఇంకా డిసెంబర్లో చూస్తే 59.48% పేపర్ 1, 31.21% పేపర్ 2. ఇప్పుడు 2025 జూన్లో 61.50% పేపర్ 1, 33.98% పేపర్ 2. ఈ విధంగా అయితే టెట్కి సంబంధించిన రిజల్ట్ వచ్చినాయి. మరి డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడో? టెట్ను అదిగో ఇదిగో అంటూ ఊరిస్తున్న కాంగ్రెస్ సర్కార్ డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయడం లేదు. పైగా వరుసగా టెట్ నోటిఫికేషన్ విడుదల చేసి వేలకు వేలు ఫీజులు పోగేసుకుంటున్నది. కీలకమైన టీచర్ పోస్టుల భర్తీకి పూర్తిగా ఆటకెక్కించింది. డీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేయకుండా చోద్యం చూస్తున్నది. కాంగ్రెస్ సర్కార్ వచ్చాక 3 టెట్ నోటిఫికేషన్లు విడుదల చేసింది. అదే టీచర్ పోస్టుల భర్తీ ఒకే ఒక్క నోటిఫికేషన్ జారీ చేసింది. ఏటా రెండుసార్లు టెట్ నిర్వహిస్తామని చెప్పి ఆచరిస్తుండగా డిఎస్సి విషయంలో ఆచరించడం లేదు. 2024 డిఎస్సిలో 10,000కు పైగా టీచర్ పోస్టులు భర్తీ చేయగా దీంట్లో 6,000 పోస్టులు కేసీఆర్ ఇచ్చినవి ఉన్నాయి. ఆ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన దాఖలాలు లేవు. పైగా టెట్ ఫీజులకు కాంగ్రెస్ సర్కార్ అమాంతంగా పెంచింది. 400 ఉన్న టెట్ ఫీజును 750 ఒక పేపర్కి అయితే రెండు పేపర్లకు 1000 రూపాయలుగా పెంచింది. ఏటా రెండుసార్లు టెట్ను నిర్వహించి లక్షలు పోగేసుకుంటున్నది. డీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేయండి, డిఎడ్ బీఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ చేసింది. టెట్ ఫలితాలు విడుదల కావడంతో 10,000 టీచర్ పోస్టులతో డీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేయాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బీఎడ్ సంఘం జాబ్ క్యాలెండర్ ప్రకారం 2025 ఫిబ్రవరిలో డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాల్సి ఉందని, అయినా ఇంతవరకు విడుదల చేయలేదని రాష్ట్ర అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి విమర్శించారు. ఇక పేపర్ 2లో గణనీయంగా తగ్గిన ఉత్తీర్ణత. టెట్ ఫలితాలు పేపర్ 2లో అర్హత సాధించిన వారి శాతం గణనీయంగా తగ్గడం చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా డిఈడి అభ్యర్థులతో పోలిస్తే బీఈడి అభ్యర్థుల్లో ఉత్తీర్ణత శాతం తగ్గడం గమనార్హం. గెస్ట్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. ప్రభుత్వ మహిళా డిగ్రీ కాలేజీల్లో 2025-26 విద్యా సంవత్సరానికి ఖాళీ పోస్టులను గెస్ట్ లెక్చరర్లతో భర్తీ చేయడానికి దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. Telugu, English, history, political science, computer science and applications, వృక్షశాస్త్రం, జంతుశాస్త్రం, microbiology, physics, statistics సబ్జెక్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పారు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 50% మార్కులు ఉండాలని, పిహెచ్డి, నెట్టు, సెట్టు అభ్యర్థులకు ప్రాధాన్యం ఉంటుందని తెలిపారు. అర్హత కలిగిన అభ్యర్థులు ఈ నెల 25వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు కళాశాల కార్యాలయంలో దరఖాస్తు సమర్పించాలని, 26న ఇంటర్వ్యూ నిర్వహిస్తామని చెప్పారు.
ఇదే విధంగా వనపర్తికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఒకటి ఉంది. అది కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తా, దానికి సంబంధించి కూడా తెలుసుకోండి. నేటి నుంచి పాలిసెట్ తుది విడత కౌన్సిలింగ్. ఇంజనీరింగ్ డిప్లొమా కోర్సులో ప్రవేశానికి నిర్వహించే పాలిసెట్ 2025 తుది విడత కౌన్సిలింగ్ ప్రక్రియ బుధవారం నుంచి ప్రారంభం కానుంది. ఇందులో భాగంగా ఈ నెల 24న సర్టిఫికేట్ వెరిఫికేషన్, 25న వెబ్ ఆప్షన్స్, 28న సీట్ల కేటాయింపు. మెడికల్, యూజీ, పీజీ పరీక్షల్లో జంబ్లింగ్. ఇప్పటి వరకు సొంత కాలేజీల్లోనే పరీక్షలు, దీనివల్ల అక్రమాలు జరుగుతున్నాయనే ఆరోపణలు. వచ్చే ఏడాది నుంచి జంబ్లింగ్ అమలుకు నిర్ణయం. కాళోజీ వర్సిటీ వినతికి ప్రభుత్వం కూడా సమ్మతి. రాష్ట్రంలో వైద్య విద్యపై ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించింది. ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో కనీస మౌలిక వసతులు లేవని ఇప్పటికే నిర్ధారణకు వచ్చిన ప్రభుత్వం ఎంబీబీఎస్, మెడికల్ పీజీ పరీక్షలు, ప్రాక్టికల్స్ అన్ని సొంత కాలేజీల్లోనే పరీక్ష కేంద్రాలుగా మార్చి నిర్వహిస్తున్న విధానాన్ని మార్చాలని భావిస్తుంది. 10వ తరగతి నుంచి డిగ్రీ వరకు జరుగుతున్న పరీక్షల తరహాలో జంబ్లింగ్ విధానంలో పరీక్ష కేంద్రాలను ఇతర మెడికల్ కాలేజీల్లోకి మార్చాలని ప్రాథమికంగా నిర్ణయించారు. కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం కూడా ప్రభుత్వానికి నివేదిక పంపినట్టు తెలుస్తుంది. వచ్చే ఏడాది ఎంబీబీఎస్, పీజీ పరీక్షల నుంచి ఈ జంబ్లింగ్ విధానాన్ని అమలు చేయాలని భావిస్తున్నట్టు సమాచారం. రాష్ట్రంలో 34 ప్రభుత్వ, 26 ప్రైవేటు డీమ్డ్ వర్సిటీ పరిధిలో 2 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి మరో 2 ఉన్నాయి. ఎంబీబీఎస్, బీడీఎస్తో పాటు పీజీ మొదటి సంవత్సరం నుంచి చివరి సంవత్సరం వరకు పరీక్షలన్నీ ఆయా సొంత కాలేజీల్లో నిర్వహిస్తారు. దీంతో పరీక్షల్లో అవకతవకలు సర్వసాధారణంగా మారాయని ప్రభుత్వానికి ఫిర్యాదులు వెళ్ళాయి. మాస్ కాపీయింగ్తో పాటు ప్రాక్టికల్స్ ఫాల్స్గా మారాయనే ఆరోపణలు వెల్లువెత్తినాయి. ఈ నేపథ్యంలో జంబ్లింగ్ విధానం పక్క పక్క జిల్లాలోని ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు పరీక్ష కేంద్రాలుగా మార్చాలని నిర్ణయించినట్టు తెలిసింది. బడి సంచి భారం కాదు ఇక్కడ. కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలోని 40 ప్రభుత్వ పాఠశాలల్లో వినూత్న విధానం. స్కూల్ బ్యాగ్ బరువు ఎక్కువ ఉంటే తూకం వేసి అదనపు పుస్తకాలు తొలగింపు. పిల్లలకు రెండేసి జతల పాఠ్యపుస్తకాలు అందజేత, ఒక సెట్టు బడిలోకి, మరో జత ఇంట్లో. విద్యార్థులకు తగ్గిన భుజం, నడుము నొప్పులు. స్కూల్ విద్యార్థులకు నిత్యం బండెడు పుస్తకాలున్న బ్యాగులున్న భుజం వేసుకుంటూ వెళ్ళడం పరిపాటే. కానీ కరీంనగర్ జిల్లా గంగాధర మండల పరిధిలోని సుమారు 40 ప్రభుత్వ పాఠశాలలో మాత్రం అందుకు పూర్తి భిన్నమైన వినూత్నమైన విధానం అమలవుతుంది. అక్కడి బడుల్లో కిలోల కొద్ది పుస్తకాలను మోయలేని మోస్తూ బడికి వచ్చే విద్యార్థులను కనిపించరు. కేవలం చిన్నపాటి బడి సంచితో బడికి వచ్చే బాలలే ఉంటారు. ఒకవేళ ఎవరైనా ఎక్కువ పుస్తకాలు తెస్తే వెంటనే అదనపు బరువును ఉపాధ్యాయులు తొలగించేస్తారు. ఇందుకోసం పాఠశాలల ప్రాంగణంలో ఏర్పాట్లు చేశారు. దీంతో విద్యార్థులు ఆయా పాఠశాలలకు వెళ్ళడాన్ని భారంగా భావించట్లేదు. ఇక్కడ విద్యార్థులు చెప్పినటువంటి విషయాలు కూడా ఉన్నాయి. హాయిగా ఉంది, పుస్తకాల బరువు తగ్గించాక చాలా హాయిగా ఉంది. అంతకుముందు దాదాపు 9 కేజీల బ్యాగ్ మోయాల్సి వచ్చేది. ఇప్పుడు తక్కువ పుస్తకాలతో స్కూల్కు వెళ్తున్న నెత్తి, భుజం నొప్పులు తగ్గిపోయాయి.
గతంలో బ్యాగ్ బరువు వల్ల అమ్మా నాన్న దిగబెట్టాల్సి వచ్చేది. ఇప్పుడు అవసరమైన పుస్తకాలు తీసుకెళ్లడం వల్ల బ్యాగ్ బరువు తగ్గింది. అందుకే మేమే తీసుకెళ్తున్నాం. ఇప్పుడు నడుం నొప్పి, భుజాల నొప్పి లేవు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి.